ఈ రోజే మనకి ఎన్డీఏ ఉమ్మడి మేనిఫెస్టో విడుదల. సో ఏపీ వ్యాప్తంగా సర్వత్రంగా ఎదురు చూస్తున్న మేనిఫెస్టో సంబంధించి ఈ రోజే విడుదల కాబోతుంది. అయితే ఇప్పటికే ఇక్కడ ఏపీ సర్కార్ మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ ఏపీలో మనకి ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన చంద్రబాబు గారు, tdp కి సంబంధించిన చంద్రబాబు గారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా ఇప్పుడు సో ఈ అన్నికి సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే హామీలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో ముఖ్యంగా మనం ఉద్యోగులకు సంబంధించి ప్రస్తావన తీసుకొచ్చినట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఈ రోజు మరి మేనిఫెస్టోలో ఏం విడుదల చేయబోతున్నారు ఏంటనేది మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఈ రోజు మేనిఫెస్టో అయితే విడుదల కాబోతుంది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లందరూ కూడా ఏం ఇక్కడ ప్రభుత్వం ఉద్యోగులకు పెన్షనర్లకు ఏం చెప్తుంది ఏంటనేది అయితే ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. మనకి జగన్ గారు విడుదల చేసిన మేనిఫెస్టోలో కేవలం విద్యార్థులకు అంటే ఉద్యోగులకు సంబంధించి వారి పిల్లల విద్యకు సంస్థకు సంబంధించి అంటే వారి విద్యకు సంబంధించి తీసుకునే లోన్ మీద 10 లక్షల వరకు కూడా వడ్డీ అయితే మాఫీ చేస్తున్నారు 5 సంవత్సరాల వరకు కూడా. అంతకు మించి అయితే ఏం చెప్పలేదన్నమాట. అయితే ఇప్పుడు మనకి ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి కీలక అంశాలు అయితే చేర్చబోతున్నారు. సో మరొక నాకు తెలిసినంత వరకు మనకి 12 గంటలకల్లా రిలీజ్ అవుద్ది. అవి వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఏం చెప్పారు ఏంటనేది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.